50 మంది ప్రాణాంతక వ్యాధిగ్రస్త చిన్నారులకు దాతల సహకారంతో ప్రతి నెల పౌష్టికాహార కిట్లు అందిస్తున్న రామకృష్ణ సేవా సమితి ప్రెసిడెంట్ బిఎల్ గాంధీ సేవలు అమూల్యమైనవని సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ పేర్కొన్నారు.
కాకినాడ శాంతినగర్లో గల శ్రీ రామకృష్ణ సేవా సమితి ఆడిటోరియంలో కప్పగంతుల మోహన్ రావు ఆర్థిక సాయంతో ప్రాణాంతక వ్యాధిగ్రస్త చిన్నారులకు పౌష్టికాహార కిట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి సమితి ప్రెసిడెంట్ బిఎల్ గాంధీ అధ్యక్షత వహించగా సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ ముఖ్య అతిథిగా పాల్గొని చిన్నారులకు పౌష్టికాహారం కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా హరీష్ మాట్లాడుతూ ప్రాణాంతక వ్యాధిగ్రస్త చిన్నారులకు ఎలాంటి సాయం కావాలన్నా సానా సతీష్ బాబు ఫౌండేషన్ తరపున చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యుడు Ramaseshadri, school HM Umamaheswararao, Noble teacher award గ్రహీత సుబ్రహ్మణ్యేశ్వరరావు, సామాజికవేత్త గురి గణేష్, చిన్నారులు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మనకు వదిలిన జ్ఞానంతో ఈ రోజున ఎంతోమంది మహానుభావులు మన గాంధీ గారు వాళ్ళందరూ ఆ స్ఫూర్తితో ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు. నిజంగా ఆ వివేకానంద గారు మనకి నిజంగా ఇండియాలో భారతదేశంలో పుడతాం మన అదృష్టం. ఈ రోజున కూడా ఇలాంటి కార్యక్రమాలు ఈ వయసులో కూడా గాంధీ గారు చేస్తున్నారంటే చాలా ఆయనకి మన హృదయపూర్వక నమస్కారం. మనకి ఇప్పుడు ఉన్న మీరు ఎవరు ఉన్నారో వాళ్ళు మీరు దీన్ని ఇక్కడితో కాకుండా మీరు ఇంకా ముందుకు వెళ్ళి మీలో మంచి చదువుకొని మీరు మంచి జాబ్ చేసి మీ కాళ్ళ మీద మీ మంచి కొత్త జీవితం ఉండాలని మీకు ఏ అవసరమైనా సరే మా సారథి ఫౌండేషన్ ద్వారా నేను కంపల్సరీ చేస్తాము. మీరు ఏదన్నా విషయం ఉంటే గాంధీ గారు చెప్పండి. మీరు మాత్రం ఇక్కడితో అసలు మీరు ఇది పెద్ద విషయం ఏం కాదు. మీరు ఈ రోజుల్లో అన్నిటికీ మెడిసిన్ వచ్చింది, అన్నింటిలోనే ఈజీగా ఉంది. ఇవన్నీ వదిలేసి మీరు చదువుకోండి, బాగా చదువుకోండి. చదివించడానికి అయితే మాత్రం మేము ముందుంటాం. మీరు ఎవరు చదివినా సరే మాత్రం మర్చిపోతుంది. హెల్త్ పరంగా కూడా మీకు ఏ విధంగా మెడికల్ పరంగా, ఏ పరంగా, ట్యాబ్లెట్స్ పరంగా అయినా, వైద్య పరంగా అయినా గాంధీ గారు చెప్పండి, నాకు చెప్పారు, నేను చేసి పెడతాను. మీరు ఇందులో గాంధీ గారిని కొంచెం తండ్రిలా చూసుకుని మీరు అన్ని విధాలా సాయం చేస్తారు.
అలాంటి సర్వీస్ చేసేటటువంటి వ్యక్తులు మనకు అందుబాటులో ఉన్నారు కాబట్టి చదువు విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ ఏ సహాయం కావాల్సి వచ్చినా సరే సానా సతీష్ ఫౌండేషన్ వారు దానికి చైర్మన్ తలాటం హరీష్ గారు, వారిని మీరు సంప్రదిస్తే మీకు ఏ పనైనా అవుతుంది. మీరు ఏమీ నాకేమీ లేదు అనేటటువంటి భావం లేదు. సమాజంలో సామాజిక సేవ చేయడానికి సానా సతీష్ బాబు గారి ఫౌండేషన్ చాలా చాలా మంది చేస్తుంది. మీకు ఇప్పుడే చెప్పాను, మొన్న తుఫాన్ బాధితులకు వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ కూడా ఇచ్చారు. వాళ్ళు వెళ్ళి వాళ్ళు రావటం కాదు. అదేవిధంగా అన్నవరం గిరి ప్రదక్షిణ, పిఠాపురాన్ని మీరు ఎక్కడ ఎవరున్నా సరే ఒక ప్రాంతానికి వాళ్ళు మాత్రం కట్టుబడి ఉండకుండా ఎక్కడికైనా వెళ్ళి వాళ్ళు సహాయం చేయడానికి సానా సతీష్ బాబు గారి ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి తలాటం హరీష్ గారు.